Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు సుజాత. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురంలో సస్య విజ్ఞాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే రబీ మొక్కజొన్నలో ఎరువుల యాజమాన్యం. మన రాష్ట్రంలో వరి తర్వాత ప్రధాన పంట మొక్కజొన్న. మొక్కజొన్నని మనం ఆహారంగానే కాకుండా దానా రూపంలోనూ, పశువుల మేతగాను, వివిధ పరిశ్రమల్లో ముడిసరుకుగాను, పేలాల రకంగాను అంటే పాప్కార్న్ గాను, తీపి కండగాను అంటే స్వీట్ కార్న్ గాను, కాయగూర రకంగాను అంటే బేబీ కార్న్ రకంగా కూడా ఉపయోగిస్తున్నాము. రబీలో సాగు చేసుకునే మొక్కజొన్నలో మేలైన యాజమాన్య పద్ధతుల్ని సకాలంలో పాటించడం వల్ల అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది. మేలైన యాజమాన్య పద్ధతుల్లో ముఖ్యమైనది ఎరువుల యాజమాన్యం. రబీలో సాగు చేసుకునే మొక్కజొన్నలో సిఫారసు చేసిన ఎరువుల యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. పంట వేసుకునే ముందు తప్పనిసరిగా భూసార పరీక్షలు అనేవి చేసుకోవాలి. భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా ఎరువుల మోతాదును పెంచుకోవడం లేదా తగ్గించుకోవడం చేసుకోవాలి. అవసరానికి మించి ఎరువులు వాడడం వల్ల పోషకాలని వృధా చేయడమే కాకుండా అనవసరంగా ఖర్చు పెరగడం, పోషకాల సమతుల్యత లోపించడం, దిగుబడి తగ్గడం, అదేవిధంగా నేల ఆరోగ్యం క్షీణించడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఎంత అవసరమైతే అంతవరకు మాత్రమే ఎరువులు వేసుకోవాలి. మనం వేసిన ఎరువులని మొక్క సమర్థవంతంగా తీసుకునేటట్టు చేయడం ద్వారా ఎరువుల ఖర్చును తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఎరువుల వినియోగ సామర్థ్యాన్ని కూడా పెంచుకోవచ్చు. మొక్కకు అవసరమైన పోషకాలన్నీ కూడా సకాలంలో లభ్యమైనప్పుడే మొక్కలు బాగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. మొక్కలకి అవసరమైన నత్రజని, భాస్వరం మరియు పొటాష్లని స్థూల పోషకాలని, అతి తక్కువ పరిమాణంలో కావాల్సిన జింకు, ఇనుములని సూక్ష్మ పోషకాలని అంటారు. ఈ స్థూల పోషకాలతో పోల్చుకుంటే సూక్ష్మ పోషక పదార్థాలు అనేవి తక్కువ పరిమాణంలో అవసరమైనప్పటికీ కూడా వీటి ప్రాధాన్యత ఏం తక్కువ కాదు. ఏ ఒక్క పోషక లోపం ఉన్నా కూడా దాని ప్రభావం అనేది దిగుబడి మీద ఖచ్చితంగా ఉంటుంది. రబీలో మొక్కజొన్న పంట అనేది ఎరువులని ఎక్కువగా సద్వినియోగం చేసుకుంటుంది. సేంద్రియ ఎరువులు అదేవిధంగా రసాయనిక ఎరువులు రెండు సమపాలలో కలిపి వేయడం వల్ల భూసారం పెరిగి దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి 8 నుంచి 10 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు లేదా కంపోస్ట్ని ఆఖరి దుక్కులో వేసుకొని కలిదున్నాలి. రబీ మొక్కజొన్నకి ఎకరానికి 80 నుంచి 96 కిలోల నత్రజని, 32 కిలోల భాస్వరం మరియు 32 కిలోల పొటాష్నిచ్చే ఎరువులని వేసుకోవాల్సి ఉంటుంది. అంటే నత్రజని ఇచ్చే ఎరువుని యూరియా రూపంలో వేసుకున్నట్టయితే 175 నుంచి 210 కిలోలు వేసుకోవాలంటే 3.5 నుంచి 4 బస్తాలు వేసుకోవాలి. భాస్వరం ఇచ్చే ఎరువుని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకున్నట్టయితే 200 కిలోలు వేసుకోవాలంటే 4 బస్తాలు వేసుకోవాలి. ఇక పొటాష్నిచ్చే ఎరువుని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో వేసుకున్నట్టయితే 53 కిలోలు వేసుకోవాలంటే ఒక బస్తా వేసుకోవాలి. ఒకవేళ భాస్వరం ఎరువుని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్కి బదులుగా డిఏపి రూపంలో కానీ వేసుకున్నట్టయితే 70 కిలోలు వేసుకోవాలి. అప్పుడు యూరియా 3 నుంచి 3.5 బస్తాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎరువులు ఎప్పుడు వేసుకోవాలనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. నత్రజని ఇచ్చే ఎరువుని 4 దఫాలుగా వేసుకోవాలి. నాలుగో వంతు విత్తేటప్పుడు, రెండవ దఫాగా 25 నుంచి 30 రోజుల మధ్య అంటే మోకాలు ఎత్తు దశలో వేసుకోవాలి. మూడవ దఫా నత్రజని ఎరువుని 45 నుంచి 50 రోజులకు వేసుకోవాలి. ఇక ఆఖరి దఫా నత్రజని ఎరువుని 60 నుంచి 65 రోజుల మధ్యలో వేసుకోవాలి. ఇక భాస్వరం విషయానికి వచ్చినట్టయితే మొత్తం భాస్వరం ఎరువుని విత్తే సమయంలోనే వేసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా పైపాటుగా వేసుకోకూడదు. ఇక పొటాష్ విషయానికి వచ్చినట్టయితే 2 దఫాలుగా వేసుకోవాలి. సగభాగం విత్తే సమయంలో, మిగతా సగం పూత సమయంలో నత్రజని ఎరువుతో కలిపి వేసుకోవాలి. అంటే విత్తే సమయంలో 50 కిలోల యూరియా, 200 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా 70 కిలోల డిఏపి, 25 కిలోల యూరియా మరియు 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేసుకోవాలి. అదేవిధంగా 25 నుంచి 30 రోజులకి 50 కిలోల యూరియాను వేసుకోవాలి. 45 నుంచి 50 రోజులకి ఇంకొక 50 కిలోల యూరియాను వేసుకోవాలి. ఇక చివరి దఫాగా 60 నుంచి 65 రోజులకి 50 కిలోల యూరియాతో పాటుగా 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని కూడా వేసుకున్నట్టయితే గింజ నాణ్యత మరియు గింజ దిగుబడి బాగా రావడానికి అవకాశం ఉంది. వీటితో పాటుగా ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ను 3 పంటలకు ఒకసారి దుక్కులో వేసుకోవాలి. ఎరువులను వేసేటప్పుడు మొక్కలకి 5 సెంటీమీటర్ల దూరంలో మరియు 5 సెంటీమీటర్ల లోతులో వేసుకోవాలి. ఎరువులని పైపాటుగా వేసేటప్పుడు భూమిలో తగినంత తేమ ఉండేలాగా చూసుకోవాలి. ఇక అంతర్కృషి విషయానికి వచ్చినట్టయితే విత్తిన 30 నుంచి 35 రోజులకి గొర్రెతో కానీ, పశువులతో కానీ, గుంటకలతో కానీ, లేదా పవర్ వీడర్ ఉపయోగించి కానీ, లేదా కల్టివేటర్ నడిపి కానీ అంతర్కృషి చేసి తర్వాత నత్రజని ఎరువును వేసి వెంటనే బోధనాగలు నడపడం వల్ల ఏమవుతుందంటే మొక్కల కుదుళ్లపై మట్టి చేరి మొక్కలు పడిపోకుండా ఉంటాయి. అలాగే కలుపు మొక్కల నివారణతో పాటుగా మనం వేసిన నత్రజని ఎరువును కూడా మొక్కలు బాగా ఉపయోగించుకొని ఏపుగా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా 30 నుంచి 35 రోజులకి అంతర్కృషి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, అదేవిధంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.